ఎట్టా ఉందంటే దీపావళి రోజు ఖాళీ.
అన్న కొంచెం కొంచెం అటు నుంచి.
అవునా, మేము ఇస్తామన్నా.
ఒకసారి
మేము స్క్రోలింగ్ చేయాలంటే.
Shri Nara Lokesh Garu, Honorable Minister for Human Resource Development, Information Technology, Electronics and Communication, R T G S, Government of Andhra Pradesh, are requesting you to please have your valuable seat. అలాగే దాంతోపాటు మరి ఈరోజు గౌరవనీయులు శ్రీ sir to please have your seat sir. గౌరవనీయులు సందీప్ సింగ్ గారు మానేవాలండి. I'm super super huge fan of Lokesh garu. So అందుకని it means a lot sir having your presence. Thank
Thank you very much. We would like to serve you more and more. Once again, thank you very much, sir. One of the reasons I mentioned to you that we are here investing so much, credit goes to you. The kind of passion and the commitment you have, and I'm really admire, admire your father, admire you, the kind, the way you are developing. We will play very, very important role. We will commit ourselves to develop infrastructure in the state, develop the skill level of people, make sure that you get very good experience from us, and develop very good quality infrastructure, whether it is in road, urban development, port, waterways. Everywhere you will see Tata Hitachi machine serving you, sir. Thank you very much. Take care.
Name in his level. It has to be maintained, my dealership and from your services also, and that's what I am requesting. Thank you very much. Once again, thank you sir Lokesh garu for coming and blessing us, because I am very happy. N T ఆర్తో పనిచేశాను, చంద్రబాబు గారితో పనిచేశాను, లోకేష్ గారితో పనిచేస్తున్నాను. Third generation. కొంతమంది అనొచ్చు ఏంటి రాము గారు ఇట్లా మాట్లాడుతున్నారు అనేది. వాస్తవాలకి దగ్గరగా ఉండాల్సిన అవసరం ఉన్నది. దేశ మన రాష్ట్రానికి దశ దిశ భవిష్యత్తు అది ఒక నారా లోకేష్ గారి ఆలోచన కనుక అమలు పరిస్తే తప్పకుండా భవిష్యత్తు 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 ఉంటుందనేది ఈ యొక్క వేదిక మీద చెబుతూ.
నా స్పీచ్ ప్రారంభించే ముందర ఇక్కడికి వస్తుంటే రోడ్ పైన ఒక ఎక్స్కవేటర్ పెట్టారు. నాకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన రోజులు గుర్తొచ్చినాయి. ఫ్రైడే సాటర్డే వస్తే ఈ బుల్డోజర్ ఎక్స్కవేటర్ ఎవరో ఒకరి ఇంటికి పంపించేవారు. ఎవరో ఒకరిని ఇబ్బంది పెట్టాలని గత ప్రభుత్వం ప్రయత్నించింది. కానీ ఈరోజు అదే బుల్డోజర్ ఎక్స్కవేటర్ని ప్రజాప్రభుత్వ అభివృద్ధి కోసం రోడ్లు వేసేదానికి, ఇరిగేషన్ కెనాల్స్ కానివ్వండి, అమరావతి పనులకి మనం వాడటం జరుగుతుంది. మంగళగిరి అనేది అమరావతికి ముఖద్వారం. అమరావతిలో ఈరోజు ఎక్కడన్నా పనులు జరుగుతున్నాయి, వాళ్ళందరూ ఎక్కడ ఉండాలంటే మన నియోజకవర్గం మంగళగిరిలోనే ఉండాలి. సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, మొత్తం ఎకో సిస్టమ్ అనేది ఒక మంగళగిరి నియోజకవర్గంలో ఇప్పుడు రెడీగా ఉంది. గతంలో కూడా చెప్పాను, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కరెక్ట్గా ఇరవై రోజుల ముందు వచ్చా. మీ సమస్యలు నేను అర్థం చేసుకోలేకపోయా, నేనంటే మీకు అర్థం అవ్వలేదు, ఎన్నికలు అయిపోయినాయి. ఐదు వేల మూడు వందల ఓట్లతో నేను ఓడిపోయాను. కానీ ఐదు సంవత్సరాలు మీకు అందుబాటులో ఉన్నా, మీ సమస్యలు తెలుసుకున్నా, ఆనాటి ప్రభుత్వం కన్నా మెరుగైన సేవా కార్యక్రమాలు ఆనాడు నేను మీకు అందించాను. ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చినాయి. రామ్మోహన్ రావు గారు ఇక్కడ ఉన్నారు, ఆయన కూడా బాగా తెలుసు. చాలా మంది శ్రేయభిలాషులు, చాలా మంది వచ్చి రామ్మోహన్ రావు గారి ద్వారా డైరెక్ట్గా నాకు మళ్ళీ మంగళగిరిలో పోటీ చేసే అవసరం నీకుందా, నువ్వు గెలుస్తావా, వైకాపాలేమో ధీమాతో ఉన్నారు, ఎట్టి పరిస్థితుల్లో లోకేష్ ఓడిస్తాం, చాలా కష్టమైన నియోజకవర్గం, పంతొమ్మిది వందల ఎనభై తర్వాత గెలవని నియోజకవర్గం, రెండు నియోజకవర్గాల్లో కనీసం పోటీ చేయండి అని కోరారు. ఆనాడు వాళ్ళకి ఒకటే చెప్పా, పొరపాటున నేను వేరే నియోజకవర్గం వైపు చూస్తే నేను ఓటమి చెందిన వాడవుతాను, ప్రసక్తి లేదు, ఎక్కడ ఓడిపోయానో అక్కడనే పోటీ చేస్తా, అక్కడనే గెలుస్తానని చెప్తాం జరిగింది.
మీ దగ్గరకు వచ్చా, మిమ్మల్ని అందరినీ కోరా, ఏ మెజారిటీ అయితే నేను ఓడిపోయినా దాని పక్కన ఒక సున్నా పెట్టి నన్ను గెలిపించమని కోరా. మీరు సున్నా కాదు, ఏకంగా తొంభై ఒక వేల మెజారిటీ నన్ను గెలిపించి శాసనసభకు పంపించారు. అందుకే ఈరోజు నేను గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసిన, ఉప ముఖ్యమంత్రి గారు కలిసిన, సహచర మంత్రులు కలిసిన మంగళగిరి పనులంటే కాదు అని చెప్పే నాదుడు లేడు. మంగళగిరి అయిపోతుంది. ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించండి. తరతరాలుగా మనందరం కొన్ని విషయాలు కోరాం. ఇంటి పట్టాలు, వంద పడకల ఆసుపత్రులు, శ్మశానాల అభివృద్ధి, కమ్యూనిటీ భవనాలు, భూగర్భ డ్రైనేజ్, తాగునీరు, ఇట్లా అనేక విషయాలు తరతరాలుగా మనం మిగతా పట్టణాల్లో చూసాం, మిగతా రాష్ట్రాల్లో చూసాం. అది మన మంగళగిరికి సొంతం చేస్తే బాగుంటుందని మీరందరూ కోరారు. మీరు నాకు అంత మెజారిటీ ఇచ్చారు కనుకనే యుద్ధ ప్రాతిపదికంగా వాస్తవంలో రాష్ట్రంలో ఎక్కడ జరిగిన విధంగా ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో ఒక శాసనసభ్యుడిగా నేను మీకు పనులు చేయగలుగుతున్నా, సేవా కార్యక్రమాలు చేయగలుగుతున్నా.
My heart that he came here, spent a lot of time, looked at the facilities, appreciated the kind of work which is being given, and we hope that he will fully support this, uh, development. And I'm, I'm sure that this state will do very well. This is the second largest growing state in the country, and soon we will see that this will be the first largest growing economy in India. So thank you very much. Take care.
Thank you. Okay, అందరికీ నమస్కారం. ఈరోజు మన రాజధానిలో మంగళగిరి మంగళగిరి నియోజకవర్గంలో ఈ యొక్క Tata Hitachi machines dealership open చేయబడింది. ముఖ్యంగా మన IT మరి విద్యాశాఖ మరి రియల్ టైం గవర్నెన్స్ శాఖ మంత్రి నారా లోకేష్ గారి చేతుల మీదుగా ప్రారంభించబడింది. ఇది శుభ పరిణామం. ముఖ్యంగా లక్ష్మీ గ్రూప్ ముప్పై ఏడు సంవత్సరాల క్రితం హీరో హోండాతో ప్రారంభమై హ్యుండై కార్సు, హోండా కార్లు, అదేవిధంగా టాటా కమర్షియల్ వెహికల్స్ కానివ్వండి, టాటా పాసింజర్స్ కార్స్ కానివ్వండి, కియా కార్స్ కానివ్వండి, అదేవిధంగా మన మంగళగిరిలోనే మరి జేఎల్ఆర్ షోరూమ్ కూడా ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా కూడా మనం నాలుగు సంవత్సరాల క్రితం ప్రారంభించుకున్నాం. ఈ యొక్క లక్ష్మీ హ్యుండై గ్రూప్ ముఖ్య ఉద్దేశం ముఖ్యంగా రాజకీయాల్లో ఉన్నప్పుడు మన కాళ్ళ మీద మనం నిలబడి ప్రభుత్వానికి సంబంధం లేకుండా వ్యాపారం చేయాలనే ఉద్దేశంతోనే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పిలుపు మేరకు పార్టీ వ్యవస్థాపక రోజు నుంచి ఉన్న వ్యక్తిగా నా వ్యాపారం నేను చేసుకుంటూ పార్టీకి పనిచేస్తూ ఈ సంస్థను కూడా పెంచడం జరిగింది. ఎనిమిది రాష్ట్రాల్లో మన ఆర్గనైజేషన్ ఉంది. దాదాపు ఆరు వేల మందికి ఈవేళ ఉద్యోగ అవకాశం కల్పించింది లక్ష్మీ గ్రూపు. అదేవిధంగా దాదాపు ఒక వెయ్యి మందికి ఎవరైతే మెకానిక్స్ ఉంటారో వాళ్ళ పిల్లలకి ఫ్రీగా లక్ష్మీ ఫౌండేషన్ పేరుతో ఎడ్యుకేషన్ కూడా ఫ్రీగా చదివించడం జరుగుతుంది. సర్వీస్ లక్ష్మీ గ్రూప్ అనేది ఎప్పుడు కూడా సర్వీస్కి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తుంది. సర్వీస్ బాగుంటే కస్టమర్స్ కూడా రావటం జరుగుతుంది. అదేవిధంగా అన్ని రాష్ట్రాల్లో కూడా హ్యుండాయి అయితే ఆల్ ఇండియాలో లక్ష్మీ హ్యుండాయి అనేది నెంబర్ వన్ గ్రూపు. అదేవిధంగా అన్ని ప్రోడక్ట్స్ కూడా అదేవిధంగా కస్టమర్ల సహకారంతో సంస్థ మరింత ముందుకు వెళ్తుంది. ఈవేళ నారా లోకేష్ గారికి ధన్యవాదాలు. వారి చేతుల మీదుగా ఈ యొక్క ఆర్గనైజేషన్ ప్రారంభించబడింది. ఈ టాటా హిటాచి మేనేజింగ్ డైరెక్టర్ అయిన సందీప్ సింగ్ గారు కూడా వారు ఇక్కడికే వచ్చి వారు కూడా ఈ యొక్క హిటాచి హిస్టరీ, ప్రపంచంలోనే హిటాచి అనేది పెద్ద కంపెనీ. ఆ కంపెనీతో టాటా టైఅప్ అయ్యి ఈ యొక్క మిషనరీ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది. ముఖ్యంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్స్ అవనివ్వండి, మైనింగ్స్ అవనివ్వండి, అన్నిటికీ కూడా ఈ మిషనరీ అంతా కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి మన రాష్ట్రం కొత్తగా ఏర్పడిన రాష్ట్రం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా అభివృద్ధి చెందాల్సి ఉంది. కాబట్టి బహుశా ఈ యొక్క టాటా హిటాచి ఇంత పెద్ద ఫెసిలిటీ కూడా నాకు తెలిసి ఏ ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఇక్కడ మరి మన రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకుని, మన అవసరాలను దృష్టిలో పెట్టుకుని కూడా ఇటువంటి వసతులు కల్పించడం జరిగింది. చాలామందికి జీవనోపాధి కూడా ఈ సంస్థ దోహదపడుతుంది. కాబట్టి మీ అందరి సహకారం కూడా కోరుకుంటూ, మీ అందరి సహకారం ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు సందీప్ సింగ్ గారు మాట్లాడు.